Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం పంచముఖ ఆంజనేయ స్వామి గురించి తెలుసుకుందాం. అంజనాదేవికి వాయుదేవుని వరప్రసాదం వల్ల శివాంశ సంభూతుడైన ఆంజనేయుడు జన్మించెను. కాబట్టి ఆంజనేయుని పవనతనయుడు, వాయుపుత్రుడు అని పిలుస్తారు. చిన్నతనంలో ఆంజనేయుడు సూర్యుని ఒక పండుగా భావించి తినుటకు సూర్యుని వద్దకు ఎగిరి వెళ్ళగా ఈ విషయం తెలిసిన ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆంజనేయుని ఎడమ దవడపై బలంగా కొట్టడం వల్ల హనుమ అనే పేరుతో పిలువబడి హనుమంతుడుగా మారెను. హనుమంతుడు ఒక మహిమాన్వితమైన వానరుడు కాబట్టి ఈయనను మారుతి అని పిలుస్తారు. రామరావణ యుద్ధం సమయంలో రావణుడు తన సోదరతుల్యుడైన పాతాళలోక రాక్షస ప్రభువగు మహిరావణుని సహాయమును అర్థించెను. ఈ వార్త తెలిసి రాముని పక్షమున చేరిన రావణుని సోదరుడు సజ్జనుడు, రాముని భక్తుడైన విభీషణుడు రామలక్ష్మణులను దాచమని ఆంజనేయునికి చెప్పెను. అప్పుడు ఆంజనేయుడు తన తోకను శతసహస్ర యోజనముల పెంచి దానితో వృత్తాకారంగా ఒక కోటను నిర్మించి రామలక్ష్మణులను అందులో దాచి ద్వారము దగ్గర తాను కాపలా ఉండెను. మాయావి అయిన మహిరావణుడు విభీషణుని రూపమును ధరించి హనుమంతుని మోసగించి రామలక్ష్మణులను చిన్న లక్క పిడతల వంటి బొమ్మలుగా మార్చి పాతాళలోకమునకు తీసుకొని పోయి బంధించి ఉంచెను. తరువాత అసలైన విభీషణుడు రావటంతో విషయం గ్రహించిన హనుమంతుడు పాతాళలోకమునకు వెళ్ళుటకు బయలుదేరుచుండగా విభీషణుడు హనుమంతునితో మహిరావణుడు ఎవ్వరి చేతను తనకు మరణము లేకుండా వరమును పొందెనని తెలిపెను. అతడు మరణించవలెనన్న ఐదు అగ్ని జ్వాలలను వివిధ దిశలలో ఒకేసారిగా ప్రయోగించి చంపవలెనని ఆంజనేయునికి చెప్పి పంపెను. ఆంజనేయుడు ఆ విధముగా ఎట్లు చేయవలెనని ఆలోచించుచు పాతాళలోకమునకు వెళ్ళెను. అప్పుడు ఆంజనేయుడు పంచభూతములను అనగా గాలి, నీరు, అగ్ని, ఆకాశము, భూమి తన యందు నిక్షిప్తము చేసుకొనుచు ఐదు ముఖములతో పంచముఖ ఆంజనేయునిగా అవతారమెత్తెను. వాటిలో తూర్పు ముఖముగా ఆంజనేయుడు అంటే వానరముఖం, దక్షిణ ముఖముగా ఉగ్ర నరసింహ అవతారం అంటే సింహం ముఖం, పశ్చిమ ముఖముగా గరుత్మంతుని అంటే గరుడుని ముఖం, ఉత్తర దిశగా వరాహ అవతారం అంటే పంది ముఖం, ఊర్ధ్వ దిశగా అంటే పైకి హయగ్రీవ అంటే గుర్రం ముఖంతో తుంబురుని అవతారం, పంచముఖ ఆంజనేయుడు ఈ ఐదు ముఖముల నోటి నుండి అగ్నిజ్వాలలను అన్ని దిశలలోనూ ఏకకాలంలో ప్రయోగించి మహిరావణుని సంహరించి రామలక్ష్మణులను రక్షించెనని కథనము కలదు. పంచముఖ ఆంజనేయునికి ఐదు ముఖములకు సంబంధించి పది చేతులను కలిగియుండి వాటిలో పది ఆయుధములను ధరించియుండును. తమిళనాట కంబరామాయణంలో పంచముఖ శబ్దంలో ఐదు సంఖ్య యొక్క ప్రాముఖ్యతను దివ్యంగా వర్ణించడం జరిగింది. మొదటిది పంచభూతాలలో అతడు వాయుపుత్రుడు, గాలి. రెండవది సముద్రమును దాటెను, నీరు. మూడవది ఆకాశంలో ఎగిరెను, ఆకాశము. నాలుగవది భూదేవి కుమార్తె అయిన సీతాదేవిని దర్శించెను, భూమి. ఐదవది లంకాపట్టణాన్ని అగ్నితో దహించెను, అగ్ని. తూర్పుముఖ ఆంజనేయుడు శత్రు సంహారము చేసి ఇష్టకామ్యార్థ సిద్ధిని కలిగించును. దక్షిణముఖ ఉగ్ర నరసింహ ఆంజనేయుడు భూత ప్రేతములను నశింపచేసి అభీష్ట సిద్ధిని కలిగించును. పశ్చిమముఖ గరుడముఖ ఆంజనేయుడు సర్వ విఘ్నములను నివారించి సకల సౌభాగ్యములను కలిగించును. ఉత్తరముఖ వరాహముఖ ఆంజనేయుడు సకల సంపదలను ధనమును ప్రసాదించును. ఊర్ధ్వముఖ హయగ్రీవముఖ ఆంజనేయుడు సమస్త జన వశీకరణ, సకల విద్యా ప్రాప్తి, సకల జయములను కలిగించును. శ్రీ పంచముఖ ఆంజనేయునికి మా కుటుంబ సభ్యులందరి తరపున శతసహస్ర వందనములు. సమస్త జనులకు పంచముఖ ఆంజనేయ అనుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు.